ఫ్యాక్ట్ నెంబర్ 1. కొన్ని షార్క్లు 400 ఇయర్స్ వరకు జీవిస్తాయి. అవి భూమి మీద అతి ఎక్కువ కాలం బ్రతికే యానిమల్స్లలో ఒకటి. ఫ్యాక్ట్ నెంబర్ 2. భూమి నుండి చంద్రుడు ప్రతి సంవత్సరం సుమారు 3.8 సెంటీమీటర్ల దూరంగా కదులుతున్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ 3. మనిషి కళ్ళు ఫింగర్ ప్రింట్లా యూనిక్గా ఉంటుంది. అందరివి ఒకేలా ఉండవు కాబట్టి కంటి స్కానింగ్ సెక్యూరిటీ సిస్టమ్స్లో వాడతారు. ఫ్యాక్ట్ నెంబర్ 4. వర్షం పడినప్పుడు వచ్చే ఆ సువాసనను పెట్రికోర్ అంటారు. ఇది మట్టి నుండి వచ్చే ప్రత్యేక రసాయనాల వలన వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5. పిల్లుల మీసాలు వాటికి దారి దూరాన్ని అంచనా వేయడానికి సహాయపడతాయి. ఇంకా వీచే గాలిలో సూక్ష్మమైన మార్పులను మీసాలు పసిగట్టగలవు. ఈ మీసాలు వల్ల పిల్లులు ప్రత్యక్ష సంబంధం లేకుండానే దగ్గరలో ఉన్న వస్తువులు మరియు ఇతర జంతువుల ఉనికిని గుర్తించగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 6. పిల్లులు తమ చెవులను 180 డిగ్రీల వరకు తిప్పగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 7. ప్రపంచంలో 500 కంటే ఎక్కువ రకాల షార్క్లు ఉన్నాయి. వీటి పళ్ల సంఖ్య 3000 కంటే ఎక్కువగా ఉండి, జీవితకాలంలో ఎన్నిసార్లైనా కొత్త పళ్ళు వస్తుంటాయి. షార్క్లు రక్తపు వాసనను కొన్ని కిలోమీటర్ల దూరం నుంచే గుర్తించగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 8. షార్క్ శరీరంలో ఎముకలు ఉండవు, బలమైన కార్టిలేజ్తో తయారవుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.